మనము స్వాభావికంగా పాపులం. యేసుక్రీస్తు స్వచ్ఛందంగా మన కోసం శిలువ మీద చనిపోయాడు. ఆయన పాపులమైన మనలను ప్రేమించాడు. పాపదాస్యం నుండి మనలను విమోచించాడు. తానున్న చోటే మనము ఉండడానికి తనతో సంయుక్తపరుచుకున్నాడు. మనము యేసుకు ప్రేమ బానిసలం. ఆయన మన చెవులు తెరుస్తాడు. మనము ఆయన స్వరము వినగలం. ఆయన వాక్యం విని గ్రహించగలము. ఇతరులతో మనకుండే సంబంధాలు సమాధానపూర్వకమై ఉండాలి. ఎవరికీ కీడు తలపెట్టకూడదు. యేసు ప్రభువు ఎంత తగ్గించుకున్నాడో చూడండి. శిలువ మరణము పొందేటంతగా విధేయుడై దాసుని స్వరూపము ధరించాడు. ఎంత తగ్గించుకోగలడో అంతా తగ్గించుకున్నాడు. ఈ రోజున ఆయనను ఇంకా తగ్గించడము తగని పని. అన్యాయమైన దుర్భరమైన శిక్ష విధించకూడదు. గొప్ప నేరాన్ని కొద్దిపాటి శిక్షతో ఇప్పించకూడదు. ధర్మశాస్త్రము ఒక మైలు రమ్మంటే యేసు ప్రభువు మనలను మరో మైలు కూడా నడిపిస్తాను అన్నాడు. ధర్మశాస్త్రాన్ని మించి ప్రభువు మనతో చేయిస్తాడు. మనము కీడు చేసిన వారికి మేలు చేయాలనేది ప్రభువు ఆజ్ఞ. సాత్వికము ఎంత బలమైనదో ప్రభువు చూపుతున్నాడు. మన హక్కుల కోసం పోరాటం కాదు, స్వచ్ఛందంగా ఇతరుల శ్రేయస్సు కోసం మన హక్కులను మనం వదులుకోవాలి. మనమే మొదట న్యాయము, కనికరము చూపాలి. చెడుగును మంచితో గెలవాలి. యేసుక్రీస్తుకు పూర్తిగా అంకితమైపోయిన వారే శత్రువును ప్రేమించగలరు. యేసుక్రీస్తు యొక్క స్థాయికి మనము క్రమేణా ఎదుగుతూ ఉండాలి. మన ఆధ్యాత్మిక శీలం రాను రాను పరిపక్వతను ఉంచుకోవాలి. వింటున్నారా? రాను రాను ప్రజలలో నేర ప్రవృత్తి ఎక్కువవుతుంది. ఆధ్యాత్మికంగా మానవునికి పెద్ద నేర చరిత్రే ఉంది. నైతిక మనస్సాక్షి బలహీనమైనప్పుడు మనిషి పాపం చేస్తాడు. తల్లిదండ్రులు పిల్లలకు ఆధ్యాత్మిక విలువలు నేర్పాలి. ధర్మశాస్త్రము మన మీద నేరారోపణ చేస్తుంది. అయితే యేసు ప్రభు ధర్మశాస్త్ర రుణము తీర్చాడు. క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఒకే అబద్ధాన్ని పదే పదే చెప్పి అదే నిజమని సైతాను ప్రజల చేత ఒప్పిస్తాడు. అబద్ధాలు నల్లుల్లాగా, దోమల్లాగా సత్వరంగా అభివృద్ధి చెందుతాయి. అబద్ధాలు విషక్రిములు. ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా దేవుని బిడ్డలు సత్యం కోసమే నిలుస్తారు. ఆధ్యాత్మిక విలువలు మనం పరిరక్షించుకోవాలి. ధర్మశాస్త్రీయ జ్ఞానం ఎంతో అమూల్యమైనది. మంచి సమరయుడు దారి ప్రక్కన కొన ప్రాణముతో పడియున్న యూదునికి ఎంతో సహాయం చేశాడు. మన నీతి పరిసయ్యుల నీతి కంటే, లోక సంబంధమైన నీతి కంటే గొప్పది. ధర్మశాస్త్రం ప్రేమను ఒక ఆజ్ఞగా చెప్పుచున్నది. మనకైతే ప్రేమ దేవుని బిడ్డలముగా పొందిన నూతన జన్మ స్వభావం. ఒకటి కొరింథీలు పదమూడవ అధ్యాయంలోని ప్రేమ ధర్మశాస్త్రంలోని ఆజ్ఞకు నెరవేర్పు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో ప్రభు అన్నాడు, నేను మిమ్ములను ప్రేమించినట్లనే మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. లోకంలో రెండు రకాల ప్రేమలు అమలులో ఉన్నాయి. ఒకటి మానవీయమైన ప్రేమ, రెండు దైవ ప్రేమ. ప్రేమ క్రియారూపంలోనే ఇతరులకు అర్థమవుతుంది. మానవ ప్రేమకు మించినది దేవుని ప్రేమ. అది యేసు శిలువ వేతలో మనకు ప్రత్యక్షమైంది. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారము, తనను ప్రేమించే వారికి, అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలిగేటట్లు సమస్తము సమకూడి జరుగుతుంది. మూఢనమ్మకాల వేరుపై యేసు ప్రభువు గొడ్డలి పెట్టాడు. మనది మూఢనమ్మకం కాదు, గాఢ నమ్మకం.